వంద పడకల హాస్పిటల్ని పరిశీలించడం జరిగింది. దాదాపుగా ninety five ninety six percent ఈ వంద పడకల హాస్పిటల్ పని మొత్తంగా పూర్తి అయిపోయింది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఈ టైల్స్ వేసేటువంటిది కొద్దిగా మిగిలి ఉన్నది. దీంతో పాటు బయట సీసీ నిర్మాణం కానీ, ఆ తర్వాత కాంపౌండ్ వాల్ నిర్మాణం ఒకటి ఉన్నది. బహుశా ఈ నెల ఎండింగ్ కల్లా, వచ్చే మంత్ స్టార్టింగ్ వీక్ కల్లా ఆల్మోస్ట్ ఆల్ పని మొత్తం కూడా పూర్తి అయిపోతుంది. ఐదు ఆపరేషన్ థియేటర్లు, పైన మూడు, కింద రెండు, కింద ఉన్న రెండు ఆపరేషన్ థియేటర్లు, ఒకటి ఎమర్జెన్సీ ఆపరేషన్ థియేటరు, ఇంకోటి normal operation theatre. Emergency operation theatre పక్కనే ఎమర్జెన్సీ వార్డును కూడా ఉన్నది. అంటే ఈ ప్రాంత ప్రజలు, అంటే కేతిపల్లి, నకరికల్లు, శాలిగౌరారం, కట్టంగూరు ఈ ప్రాంత ప్రజలు, కొంతమేరకు తిప్పర్తి పక్కన ఉండేటువంటి గ్రామాలు, ఈ ప్రాంత ప్రజలకు ఒక అద్భుతమైనటువంటి సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ హాస్పిటల్ని ఒక అద్భుతంగా మేము తీర్చిదిద్దబోతా ఉన్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇప్పటికే సంబంధించిన శాఖ అధికారులతోటి దీనికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆపరేషన్ థియేటర్స్కి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఎమర్జెన్సీ సంబంధించినటువంటి వెంటిలేటర్స్ కానీ అన్ని రకాలుగా ఇక్కడ కాకుంటే హైదరాబాదు కార్పొరేటు స్థాయిలో వైద్యం అవసరం ఉందంటే నిమ్స్ పోవాల్సిన తప్ప మిగతా వైద్య సేవలన్నీ ఇక్కడ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ హాస్పిటల్ని తీర్చిదిద్దబోతాం. అంటే ఈ ప్రాంతం పూర్తిగా వైద్యపరంగా వైద్య రంగానికి సంబంధించినటువంటి ఒక బెటర్ హాస్పిటల్, ఒక పెద్ద హాస్పిటల్ లేకపోవటం మూలంగా సామాన్యులకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్లీ వాళ్ళు ఏ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కు పరిగెత్తుకుంటూ వెళ్ళటం మూలంగా లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ప్రజల యొక్క ఖర్చు వ్యయాన్ని తగ్గించేసి వాళ్లకు ఒక భరోసా, విశ్వాసం, నమ్మకంతో కూడుకున్నటువంటి ఒక మంచి వైద్యాన్ని, అండ్ బెటర్ వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ను వేగంగా మేము పూర్తి చేపిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ని తొందరగా పూర్తి చేసి ఆయన చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసేటువంటి కార్యక్రమం కూడా నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాం. ఎంత తొందరగా సాధ్యమైతే, ఎంత వేగంగా సాధ్యమైతే అంత వేగంగా ఈ పనుల్ని యుద్ధ ప్రాతిపదిక మీద మేము పూర్తి చేపించేస్తాం. కాంట్రాక్టర్ కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇటీవల కాలంలో కొంత బిల్లులను కూడా మేము ఇప్పించడం జరిగింది. దాంతో వారు ఇంకా స్పీడ్గా పనిచేస్తూ ఉంటారు. ఈ హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి డ్రైనేజ్ కూడా కొద్దిగా ప్రాబ్లంగా ఉన్నది. ఆ డ్రైనేజీని కూడా సరిచేసి తొందరగా పూర్తి చేయడం కోసం ఈరోజే ఫౌండేషన్ వేసినాం. ఒక కోటి డెబ్బై లక్షలతోని ఆ డ్రైనేజ్ పనులు కూడా వేగంగా పూర్తి చేయబోతున్నాం. ఏదేమైనా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ హాస్పిటల్ని పూర్తి చేసి ప్రజలకు త్వరలో అంకితం ఇవ్వబోతాం.